శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ట్రంక్ రోడ్డులోని icon I love Kavali NTR circle నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తనయుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకలను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వైభవంగా నిర్వహించారు. రాబో యువతరానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి యువ నాయకుడు నారా లోకేష్ ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు యువ నాయకుడు నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఆ ఆశయంతో అందరూ కృషి చేయాలని కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చారు. పై కార్యక్రమమునకు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ municipal chairperson P Alekhya, Kavali DSP Sridhar మరియు పోలీస్ శాఖ ఉన్నతాధికారులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి కేక్ని కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
యువగళ రథసారథి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున I love Kavali icon centre నందు జరుగు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం తెలుపుతూ,
శాఖ అధ్యక్షులు, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ 100 అడుగుల జెండా ఎన్టీఆర్
ఆదేశాల మేరకు అందరూ క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయాలను మనం కొనసాగించుకోవచ్చు. ఈ రోజున వారి యొక్క ఆశయాలను కొనసాగించు మనం ప్రమాణం చేస్తూ ఈ రోజున ఈ జన్మదిన వేడుకలను ఆరోగ్యం, వారి యొక్క సంతోషం, వారు నిరంతరం ప్రజల మధ్య ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు శ్రీ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కృష్ణారెడ్డి గారి తరఫున, కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లోకేష్ గారు నందమూరి తారక రామారావు జనవరి 9వ తారీఖు 83లో ముఖ్యమంత్రి అయితే, లోకేష్ గారు 1983 జనవరి 23వ తారీఖున జన్మించడం జరిగింది. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన 14 రోజులకు ఆయన జన్మించాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని 2014లో పేపర్ లెస్ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టి దాదాపు 60 లక్షల సభ్యత్వాలు 14లోనే చేర్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. అలాగే ఈరోజు 2024 2026కి దాదాపు కోటి సభ్యత్వాలు ఆయన ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మన శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో దాదాపు 85,000 పైచిలుకు జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలని దాదాపు 226 రోజులు 3200 కిలోమీటర్లు దాదాపు 90 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని పెట్టిన దరిద్రాన్ని వగదించిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఆయన పాదయాత్రలో 226 రోజులు పాలు పంచుకునే భాగ్యం నాకు కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు లోకేష్ బాబు గారికి విషయం చెప్పవలసిందిగా కోరుతున్నాం.
మన అందరికీ ప్రియతమ లోకేష్ గారు, మినిస్టర్ గారు, కాబోయే సీఎం గారు, వీళ్ళందరికీ కూడా జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
లోకేష్ గారి జన్మదినం మనందరి జన్మదినం లాంటి మన ఇంట పండగ. ఎందుకంటే నాడు రావణాసురుడిని చంపితే దీపావళి చేసుకున్నాడు, జగన్ను ఓడిస్తే ఈరోజు లోకేష్ యొక్క పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం. మనందరికీ వెలుగులు ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఈ సందర్భంగా మొదట ఇక్కడ ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు ఉదయం పార్టీ కార్యాలయంలో జరుపుకున్నాం. కానీ సాయంత్రం పైలాన్ సెంటర్లో, ఐకాన్ సెంటర్లో జరపాలనుకున్న ప్రధానమైన కారణం, ఈ ప్రాంతం లోకేష్ గారు తిరిగిన ప్రాంతం.
ఈ ప్రాంతానికి వచ్చి ఆయన పైలాన్ని ఓపెన్ చేసిన ప్రాంతం. ఆయన రాముడు ఎలా తిరిగాడో లోకేష్ బాబు కూడా ఇక్కడ నడియాడాడు. కానీ ఒక దుర్మార్గం, ఒక చీకటి రాజ్యం, ఒక రాక్షస పరిపాలనలో ఆ స్తూపాన్ని కూలదోస్తే, ఎక్కడ అతను 10 అడుగుల స్తూపాన్ని కూలదోస్తే కావలి తెలుగుదేశం పార్టీ 100 అడుగుల ఎత్తున జెండా నింపింది. ఆ జెండా నీడన ఈ రోజున ఈ కావలి, ఈ దేశం, ఈ ప్రాంతం ఉంటుందనే దానికి 100 అడుగులు ఎత్తున జెండా పెట్టాం. ఈ సందర్భంగా అంటే ఏదో ఒక అకేషన్ వచ్చినప్పుడు మాట్లాడాలనుకున్నా, ఈ రోజు చెబుతున్నా, లోకేష్ పుట్టిననాడు అతి తొందరలో ఇక్కడ కూల్చిన ప్లేస్ ఏదైతే కూల్చడం జరిగిందో ఆ స్తూపాన్ని మళ్ళా కావలిలో తొందరలోనే మూడం పోయిన తర్వాత మాఘమాసంలో శంకుస్థాపన చేసి మళ్ళా దాన్ని ఓపెన్ చేసేస్తామని కూడా ఈరోజు మీకు అందరికి కూడా మాటిస్తున్నా. మేము దాదాపు 9-8 అనుకుంటున్నాం, కానీ దీనికి ఒక అకేషన్ రావాలి. ఆయన పుట్టినరోజు నాడు దీన్ని స్టార్ట్ చేయాలి. దాన్ని మంచి రోజున మళ్ళీ ఆయన్నే కావలికి తీసుకొచ్చి ఓపెన్ చేపించాలన్న ఆలోచనతో ఇప్పటి వరకు దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. స్థలం కూడా కావల్లో మంచి దీనికంటే మెరుగైన ప్లేస్ని కూడా ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. అక్కడ ఎక్కడైతే స్తూపం ఏ మోడల్లో అయితే ఉన్న స్తూపాన్ని కూల్చారో అదే రకమైన స్తూపాన్ని మళ్ళా అక్కడ ఏర్పాటు చేసి అమృత పథకానికి నాంది పలుకుతూ భూమి పూజకి శంకుస్థాపన చేసిన దాన్ని స్తూపంతో పాటు రేపు ఆయన చేత మళ్ళా కావలి ప్రజలకు 7,535 మందికి నీళ్లు దాహార్తిని తీర్చేటువంటి ట్యాపులు బిగిస్తూ ఓపెనింగ్ కార్యక్రమం కూడా ఆయనతో చేపిస్తూ శిలాఫలకంలో అన్ని వేసే స్తూపాన్ని నిర్మించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రుల జోరు, మాతరమని రోహిత సారైన వారు మీరు.
సార్ ఒకసారి చూడండి సార్.
మీద సాధన బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పుంగరం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం, సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు, తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు, యువ కెరటం వచ్చిండు. తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు, పేద ప్రజలకు నచ్చిండు.
అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు, అక్రమాల నిలదీస్తుండు, దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు, మనకు ధైర్యమై నిలిచిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు, తోడు నిలవడు అన్న ఎప్పుడు. కార్యకర్తపై కుట్రలు చేస్తే ఉరికించి మరి తాటదీస్తాడు. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం, సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. చంద్రన్న అడుగు జాడలలో ప్రజల సేవకై వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు, విలువల్లో నా తండ్రికి తగ్గ తనయుడివై నిలిచావు, మా మనసులను గెలిచావు.